First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
రెబల్ స్టార్ ప్రభాస్ని ఇప్పటివరకు అంతా బాహుబలిగా చూశారు, రాముడిగా కూడా చూశారు, మాఫియా డాన్గా, కల్కి అవతారంగా చూస్తున్నారు. అలాంటి తను సడన్గా బ్రహ్మ రాక్షసుడిగా మారిపోతే అదే జరుగుతోంది. బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ భయపడ్డ పాత్రలో రెబల్ స్టార్ కనిపించబోతున్నాడు. కథ సిద్ధమైంది, కథనం ఎప్పుడో రెడీ అయింది. ఇక మిగిలింది పాన్ ఇండియా కింగ్ ఆ పాత్రలో దూరడమే. ఇంతకీ బ్రహ్మ రాక్షసుడు అంటే అది కేవలం మైథాలజీ మూవీనా? కానే కాదు. అందుకే ఆ పాత్ర వేసేందుకు రణ్వీర్ సింగ్ భయపడ్డాడు. విచిత్రం ఏంటంటే బ్రహ్మ రాక్షస ప్రాజెక్ట్ ఆగిపోయిన వెంటనే సీన్లోకి నటసింహం బాలయ్య వచ్చాడు. తన వారసుడు మోక్షజ్ఞ ఎంట్రీ కోసం ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ని ప్రశాంత్ వర్మ చేతిలో పెట్టాడు. కానీ ఇప్పుడు ఈ సినిమా హోల్డ్లో పడింది. రెబల్ స్టార్ బ్రహ్మ రాక్షసుడిగా మారే టైం వచ్చేసింది. సడన్గా ఈ మార్పుల వెనుకున్న ట్విస్ట్ ఏంటి? Take a look.
ఒకే బాణంతో బాక్సాఫీస్ మీద గురిపెట్టిన రాముడిగా వచ్చిన ప్రభాస్ సడన్గా రావణుడైతే అంతకంటే పెద్ద విలన్గా మారితే అదే జరుగుతోంది. బ్రహ్మ రాక్షసుడిగా మారబోతున్నాడు Prabhas. Hanuman movie pan India లెవెల్లో హిట్ అయ్యాక బాలీవుడ్ బాట పట్టాడు ప్రశాంత్ వర్మ. కాకపోతే రణ్వీర్ సింగ్తో తను ప్లాన్ చేసిన బ్రహ్మరాక్షస్ ప్రాజెక్ట్ మధ్యలోనే ఆగింది. కారణం తను వేయాల్సిన పాత్ర అతి వీర భయంకరంగా ఉండడం. పద్మావతిలో అల్లావుద్దీన్ ఖిల్జీగా కనిపించి భయపెట్టిన రణ్వీర్ సింగే భయపడేలా ఉందట బ్రహ్మరాక్షస్ పాత్ర. అందుకే తను నో చెప్తే ఇప్పుడు ప్రభాస్ ఆ రోల్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. లుక్ టెస్ట్ చేయడం కూడా కేవలం ఫార్మాలిటీనే అని తెలుస్తోంది. ఇదేదో చిన్న స్టోరీ లైన్ చెప్పి తర్వాత కథ రాయడం కాదు. ఆల్మోస్ట్ రఫ్గా కథ మొత్తం సిద్ధమయ్యాకే రెబల్ స్టార్ వినిపించట Prashanth Varma. Present the Raja Saab, Fauji మూవీలతో busy అయిన ప్రభాస్ ఆ తర్వాత స్పిరిట్ సినిమా సెట్లో అడుగు పెడతాడు. ఇక ఆ తర్వాత కల్కి సీక్వెల్, సలార్ సీక్వెల్ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాతే బ్రహ్మరాక్షస ప్రాజెక్ట్ పట్టాలెక్కే ఛాన్స్ ఉంది. ఈలోపు ప్రశాంత్ వర్మ కూడా హనుమాన్ సీక్వెల్ జై హనుమాన్ని కాంతారా హీరోతో తీసే అవకాశం ఉంది. అలానే నటసింహం బాలయ్య వారసుడు మోక్షజ్ఞతో అనుకున్న సినిమా కూడా హోల్డ్లో ఉంది. సో అది కూడా పూర్తయ్యాకే ప్రభాస్ మూవీ స్టార్ట్ చేస్తాడని తెలుస్తోంది. ఇక్కడ సినిమా రెండున్నరేళ్ల తర్వాతే సెట్స్ పైకి వెళ్తుందని తెలుస్తోంది. కానీ అసలు ఈ మూవీ కంటెంట్ ఏంటి అనేది అందరిలో ఆసక్తిని క్రియేట్ చేస్తోంది. ఎందుకంటే రణ్వీర్ సింగ్ భయపడి రిజెక్ట్ చేసిన రోల్లో రెబల్ స్టార్ కనిపించబోతున్నాడు అంటే అందులోనూ పూర్తి స్థాయి విలన్ అంటే ఆటోమేటిక్గా అందరి అటెన్షన్ ఇటువైపే ఉంటుంది. అయితే హనుమాన్కి రాసి తీసిన ప్రశాంత్ వర్మ దేవకీనందన వాసుదేవ కూడా మైథాలజీ నుంచే కథను తీసుకున్నాడు, మోడర్న్ లైఫ్కి అప్లై చేశాడు. సో రావణుడి లంకలోని ఓ ప్రత్యేకమైన బ్రహ్మ రాక్షసుడి పాత్ర ప్రేరణగానే ప్రభాస్ మూవీ ఉండబోతోందట. ఒక ప్రభాస్, పదిహేను మంది విలన్లు. విచిత్రం ఏంటంటే హీరోతో పాటు పదిహేను మంది విలన్లు కూడా తనలోనే ఉంటారు. ఓ రకంగా చెప్పాలంటే స్ప్లిట్ పర్సనాలిటీ, అంటే ఆల్మోస్ట్ అపరిచితులు. కాకపోతే అక్కడ హీరోలో ముగ్గురు పాత్రలుంటే ఇక్కడ ఏకంగా పదహారు మంది. అందులో పదిహేను మందితో ఫైట్ చేసే ఒకే ఒక మంచివాడిగా రెబల్ స్టార్ కనిపిస్తాడట. సో పాత్రలో ఉన్న కాంప్లెక్సిటీ వల్లే రణ్వీర్ సింగ్ భయపడితే రెబల్ స్టార్ మాత్రం ముందుకొచ్చాడని తెలుస్తోంది.